ప్రధాన కార్యదర్శులు ఎంఎల్ఎన్ రెడ్డి శ్రీనివాస్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. స్టేట్ కౌన్సిల్ మెంబర్ రాగిరాములు వేదిక రావాల్సిందిగా కోరుచున్నాను. జిల్లా ఉపాధ్యక్షులు తీగల శ్రీనివాస్ గౌడ్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. అలాగే అంగర్పేట శ్రీనివాస్ గౌడ్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. సత్యపాల్ రెడ్డి అన్న గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. Assembly convener Madhu, co convener Govind గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. అలాగే కంటెస్టెడ్ ఎమ్మెల్యే నరసింహరావు అన్న గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. కిసాన్ మోర్చా పైన సత్యన్న వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు గడ్డం కాశీ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. యువ మోర్చా జిల్లా అధ్యక్షుడు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను రమేష్ సతీష్ గారు. అలాగే సర్పంచుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు నత్తి మల్లేష్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. మండల అధ్యక్షులు నాయని ప్రసాద్ చేయగా పేరు పేరున మండల అధ్యక్షులందరూ వేదిక రావాల్సిందిగా కోరుచున్నాను. వివిధ మండల అధ్యక్షులు అది ఎక్కువ సంఖ్యలో ఉన్నారు కాబట్టి దయచేసి పేరు ఏమనుకోవద్దు. మండల అధ్యక్షులు, పార్టీ మండల అధ్యక్షులు. కొద్దిగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా సభాధ్యక్షుడు వాల్దాస్ మల్లేశ్వరన్ గారిని కోరుతున్నారు.
ఈ యొక్క ఆత్మీయ అభినందన.
శివ, ఎవరు నిలబడొద్దు ఇక్కడ, ఎవరు నిలబడొద్దు ఇక్కడ. కండువాలు వేసుకున్న నాయకులు ఎవరు నిలబడొద్దు దయచేసి. మనం చాలాసార్లు చెప్తాం, భారతీయ జనతా పార్టీ అంటే డిసిప్లిన్ కు మారిపోయారని. 2 నిమిషాలు వచ్చేయాలి మోటార్ సైకిల్ పార్క్ చేసి దయచేసి. వేణుగారు తొందరగా వచ్చి కూర్చోవాలి. శంకర్ తొందరగా. మండలాధ్యక్షులు అందరూ కూడా వేదిక మీదకి రావాలి. ప్రతి మండలాధ్యక్షుని మెడలో కండువా ఉంటే స్టేజ్ మీదకి రావాలి. కండువా లేకపోతే కండువా కొనుక్కొని రావాలి. కండువా లేని వాళ్ళు ఎవరు కూడా స్టేజ్ మీదకి రావద్దు దయచేసి. గేటు దగ్గర నిలబడిన మిత్రులు తొందర రావాలబ్బా. యువమోర్చా అధ్యక్షుడు గేటు బయట ఉన్న వాళ్ళందరినీ తోలుకొని రావాలి. సతీష్ అక్కడ ఎవరు నిలబడొద్దమ్మా తొందరగా.
వెనకాల వచ్చిన వాళ్ళు కూడా అన్న కూర్చోరు, కుర్చీలు మన కోసం వేసారు, దయచేసి నిలబడకండి ఎవరు దయచేసి. బాబు డైనింగ్ హాల్లో ఎవరు ఉండొద్దు, డైనింగ్ హాల్లో ఉన్న వాళ్ళందరూ లోపల రమ్మను.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి స్టేట్ కౌన్సిల్ మెంబర్ రాగిరాములు గారు ఒక్క 2 నిమిషాలు మాట్లాడవలసింది.
ఈరోజు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా మరియు టీచర్ ఎమ్మెల్సీగా భారతీయ జనతా పార్టీ కరీంనగర్ నియోజకవర్గం నుంచి ఎన్నికైన ఇద్దరిని కూడా మనం మన జిల్లా పక్షాన ఆత్మీయ అభినందన సభ పేరిట ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ మెదక్ మొత్తం జిల్లాలో వివిధ సంఘాల నుంచి, ఉపాధ్యాయ సంఘాల నుంచి గెలిచిన మనకన్నా కూడా చాలా ఎక్కువ కష్టపడతారు వారు. ఒక బూత్ స్థాయి కార్యకర్త కన్నా ఎక్కువ కష్టపడి ప్రతి దగ్గరికి భారతీయ జనతా పార్టీని చేశాము. రేపు స్థానిక ఎన్నికల్లో కూడా ఇదే స్ఫూర్తితో, ఇదే ఏదైతే మాతాకి, భారత్ మాతాకి.
పట్టణాధ్యక్షులు ప్రసాద్ గారు 2 నిమిషాలు.
అలాగే మన ఇద్దరు ఎమ్మెల్సీలు, ఒక ఎంపీ గెలిస్తే స్థానిక సంస్థలు ఇంకా మనము అధికారం దిశగా అడుగులేస్తున్నాం కాబట్టి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇవి కూడా అందరం ఖచ్చితంగా లేవు. ఎట్లనో ఏమో అవన్నీ ఏం ఆలోచన చేయకూరి. ఖాళీ టికెట్.
ఎమ్మెల్సీల ఆత్మీయ అభినందన సభకు సభాధ్యక్షత వహిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా అధ్యక్షులు సభాధ్యక్షులు వాల్దాస్ మల్లేష్. మొన్నటి రోజు అహ్మదాబాద్ లో రేవంత్ రెడ్డి ఒక మాట మాట్లాడి ఉన్న మల్కాజ్గిరి నుంచి పోటీ చేసినావు, అక్కడ కూడా గెలిచినటువంటి ఎంపీ భారతీయ జనతా పార్టీ ఎంపీ అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా నువ్వు భారతీయ జనతా పార్టీ యొక్క అభ్యర్థి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మేము అడుగుతా ఉన్నాం. మరి ప్రపంచంలోనే సంస్థల ఎన్నికల నుంచి అసెంబ్లీ వరకు వచ్చినట్టయితే రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో వార్డు మెంబర్ అందరూ కూడా ప్రతి బూతులో వచ్చినప్పుడైతేనే వాళ్ళకు కూడా అర్థమయ్యాలి. మరి రగన్నకు చేదోడు వాదోడుగా ఇంకా ఇద్దరు ఎమ్మెల్సీలకి భారత్ మాతాకి నరేంద్ర.
మొన్ననే ఎన్నికల్లో గెలిచిన అంజిరెడ్డి అన్న గారికి మరియు మలక కొమరన్న గారికి, మా ప్రసాద్ గారికి, ఈ యొక్క వేదిక అలంకరించిన పెద్దలందరికీ కుంటున్నాం. మరి ఇద్దరి ఎమ్మెల్యేని ప్రజల్లో తీసుకుపోయి ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా మరి పార్లమెంటు సభ్యులు అన్నా రఘునందన్ రావు గారు, మరి అంజిరెడ్డి గారు కూడా ప్రజాసేవకులు పోయి ప్రజా సమస్యల గురించే మన పోరాటం. ఇప్పుడు ప్రజా సమస్య మనం తీర్చినట్టయితేనే, ప్రజలలో ఉన్నట్టయితేనే చాలా కార్యక్రమాలు ఇచ్చింది. ఆ కార్యక్రమాలన్నీ కూడా మరి కష్టమనక ప్రతి కార్యక్రమప్పుడే రాబోయే ఎన్నికల్లో మనం నిలబడేందుకు అవకాశం దొరుకుతుంది. మరి క్రియాశీలక సభ్యత్వం వచ్చినాయి, అవన్నీ కూడా మనం కంప్లీట్ చేసి రాష్ట్ర పార్టీకి ప్రజలకు వివరించవలసిన అవసరం ఉంది. మరి లోకల్ బాడీ ఎన్నికలు కూడా మనకు అతి త్వరలో రాబోతున్నాయి కాబట్టి ప్రతి మనకి ఇద్దరు ఎమ్మెల్సీలు వచ్చిన అవసరం ఉంది. కాబట్టి మనము ఇప్పటి నుంచి కూడా ప్రతి కార్యక్రమంలో ముందుండి మరి మన
పోతున్న ఎమ్మెల్సీలు అంజిరెడ్డి గారు, కొమరయ్య గారు. ఇక 2007లో దమ్మేందో.